నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో, జిల్లాల్లో, కొత్తపేట నియోజకవర్గంలో యూరియా నిల్వలు సమృద్ధిగా ఉన్నాయని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలియజేశారు. మంగళవారం వానపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో ఆయన ఆకస్మికంగా పర్యటించారు. సొసైటీలో యూరియా నిల్వలు గురించి ఆరా తీశారు. నిల్వలు సమృద్ధిగా ఉన్నాయని తెలుసుకోవడంతో పాటుగా అక్కడ ఉన్న రైతులతో మాట్లాడారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో 4500 బస్తాలు యూరియా సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు.
ఎరువులు పర్టికులర్గా యూరియా ఎరువుల గురించి మీకు అందుబాటులో ఉందా లేదా అనే దాని గురించి సార్ కూడా వచ్చి వెరిఫై చేశారు. సో ఇక్కడ మీరు బస్తాలు యూరియా మీరు వాడండి, ఇబ్బంది లేదు, ఎంత కావాలో అంత కూడా ఎమ్మెల్యే గారి సారథ్యంలో మీకు సొసైటీలకి ఆర్ఎస్కేలకి వస్తుందండి. ఇక్కడ నానో యూరియా కూడా ఒకటి వచ్చింది, ఒక్కసారి వినండి బాబు. నానో యూరియా ఇది ఒక యూరియా బస్తాతో సమానం అండి సార్, ఒక యూరియా బస్తాతో సమానం. మీరు బస్తా యూరియా అయితేనేమో వేల ద్వారా వెళ్తుందండి, ఇది అయితేనేమో ఆకుల మీద పనిచేస్తుంది సార్. అంటే రెండో దఫా మూడో దఫా వాడచ్చు.
ఇదివరకైనా పట్టుకెళ్ళారా? పట్టుకెళ్ళలేదు. ఎంత అవసరం అవుతుంది మనకి? 10 బస్తాల దాకా అవసరం అవుతుంది. ఓకే, బస్తాలు రెండు పట్టుకెళ్తారు, మళ్ళీ తీసుకుని వెళ్తారు. ఎలాగా యూరియా బస్తా? 265ఏనా? 265. అంత అదే తీసుకుంటున్నారు కదా, మరి ఎక్కువ తీసుకుంటున్నారని చెప్తున్నారండి బయట.
అదే తీసుకుంటారు రేటు. ఎవరైతే బయట
330 తీసుకుంటున్నారు, 340 తీసుకుంటున్నారు అంటున్నారు.
అదైతే బయట ఎవరు అనలేదండి మరి.
ఎక్కడ ఏం లేదు కదా.
లేదు.
ఎప్పుడైనా డబ్బులు ఎక్కువ తీసుకున్నారా?
లేదండి.
దొరకకుండా పోయిందా?
మొన్న ఒక 10 రోజులు ఇబ్బంది వచ్చింది.
4 రోజులు ఇబ్బంది వచ్చింది, మరి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు కదా, మీకు కావాల్సినంత ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. అలాగే.
కంగారు పడి మొత్తం దొరకదేమో అని ఎవరు ఆందోళన చెడక్కర్లేదు.
అలాగే.
కావాలని ఇది క్రియేట్ చేస్తున్నారు.
అలాగే.
ఎప్పుడైనా క్రియేట్ చేసినప్పుడు ఒక 4 రోజులు 3 రోజులు ఇబ్బంది వస్తుంది, మళ్ళీ తర్వాత రెగ్యులేట్ గవర్నమెంట్ ఎక్కడ ఇబ్బంది ఉన్నా చక్కబడేస్తున్నారు.
అంతేను ఒక వారం రోజులు ఇబ్బంది పడ్డామండి.
తీసుకెళ్ళండి. వాళ్ళకి అందుబాటులో ఉంది, ఎవరికి ఇబ్బంది లేదు.
అందుబాటులో ఉంది.
ఏ లోటు లేకుండా సప్లై అవుతుంది. కావాల్సినంత పట్టుకెళ్ళండి, మళ్ళీ వచ్చి వస్తూ ఉంటారు కదా.
అలాగే.
చేస్తా.
అలా ఉంది.
రండి.